సంతకం పెట్టు.
హర్ష, మళ్ళీ మాతో కలిసి మామూలుగా ఉండడానికి టైం పడుతుంది అనుకున్నాను, కానీ రోజు రోజుకి మాకు దూరం అయిపోతున్నాం. మారవరా నువ్వు?
మారాలనుంది, ఇంకా ఇంకా నాలాగే మారాలనుంది.
నిన్న ఊరికి దూరం చేయాలనేది నా ప్రయత్నం. తీసుకొచ్చేసాను. ఇంకా ఏంట్రా?
ఊరి నుంచి నన్ను తీసుకొచ్చేశారు, కానీ నాలోంచి ఊరిని తీయలేకపోతున్నారు.
ఏముందిరా ఊర్లో? మీ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు, ఇల్లు ఇక్కడే ఉంది, కుటుంబం ఇక్కడే ఉంది, అన్నీ ఇక్కడే ఉన్నాయి.
కానీ ప్రాణం అక్కడే ఉంది. సూటు బూటు వేసుకుని జీవోత్సవంలాగా ఇంట్లో తిరుగుతున్నానే కానీ నేను ఇక్కడ లేనండి. ఇది మాత్రమే నా కుటుంబం ఎప్పుడు అనిపించలేదు. సాటి మనిషి ఎవరు కష్టంలో ఉన్నా నా కుటుంబమే కదా అనిపిస్తుంది. Sorry to say this, 25 ఏళ్ల క్రితం ఎదగటం అంటే మనం ఒక్కడమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఎదగాలని చెప్పారంట. వినటానికి ఎంత గొప్పగా ఉందండి, చేసి చూస్తే ఇంకెంత గొప్పగా ఉంటుందో. మనం చేసే దారిలో ఒకటో రెండో దెబ్బలు తగలచ్చు, ఏమీ చేయకుండా ఇంట్లో తిరిగితే కూడా దెబ్బలు తగులుతాయండి. ఊరొక్క మాట నోరు జారిందని కోపంతో ఊరు వదిలేసి వచ్చారు. కానీ వాళ్ళు మాత్రం మా ఊరు రవి గొప్పడేయడం మనకన్నా గర్వంగా ఫీల్ అవుతున్నారు. They are also family. ఊరిని వదిలేసిన పంతంతో రాత్రి పగలు కష్టపడి కోట్లు సంపాదించారు. గుండె మీద చేసి చెప్పండి, ఎన్నిసార్లు ఊరిని ఊరోళ్ళని తలుచుకుని ఉంటారు. 25,000 కోట్లు సంపాదించారు. ఇప్పుడు నేను దాన్ని 50,000 కోట్లు చేయాలి. చేయలేనండి. పైగా మీరు ఇచ్చిందంత ఐదో పదో అందరికి పనిచేద్దాం అనిపిస్తుంటుంది. ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటున్నానండి. పొలానికి నీళ్ళ కోసం దీనంగా చెరువు వైపు చూసే రైతు కనిపిస్తున్నాడు. ఫోన్ చేద్దాం కూర్చుంటున్నానండి. ఆకలితో ఊరు వదిలి వలస వెళ్ళిపోతున్న కుటుంబాలు కనిపిస్తున్నాయి. నా వల్ల కావట్లేదండి.
ఇక్కడే ఉంటే నేను బాధపడుతూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాను. అక్కడికి వెళ్తే నేను సంతోషంగా ఉంటాను, 10 మందిని సంతోషపెట్టగలను. జన్మనిచ్చారు కాదను, దానికోసం జీవితాంతం మీ ముందే ఉండి మిమ్మల్ని ఆనందంగా ఉంచలేను. I'm not a good son. వీలుంటే పండగకో పబ్బానికో వచ్చి వెళ్తూ ఉంటాను. ఒక కొడుకు అంత మించి ఇంకేం చేయలేను. ఈ ఒక్క జన్మకు నన్ను వదిలేండి.
అందరూ నీకు అందమైన కొడుకు పుట్టాడు అంటుంటారు. మంచోడు పుట్టాడు. వెళ్ళు, నీకు కావాల్సిన చోటుకి, ఇష్టమైన ప్రపంచానికి వెళ్ళు. Make everyone happy and be happy. అక్కడ నీకోసం చాలా ప్రాణాలు ఎదురు చూస్తుంటాయి.
స్నేహ, తింటున్నావా నువ్వు?
Don't be late, Harsha.
తిను.
Go.
నువ్వు తిన్నంత తిని నాకు ఇంత అన్నం పెట్టుకుంటారు దాంట్లో.
కన్నీళ్ళున్న ఆనందంతో చెప్తున్నాను, నా కడుపున పుట్టినందుకు thanks రా.
It's all yours. బిజినెస్తో పాటు ఫ్యామిలీ కూడా. మా అమ్మ నాన్న నువ్వే చూసుకోవాలి.